Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి. ఇక్కడ ఏంటంటే దోశ పిండి పడదామనేసి అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. మిక్సీలోనే, మాకు మిక్సీనే ఉంది, గ్రైండర్ అయితే లేదు. మిక్సీలోనైతే ఇంకా స్టార్ట్ చేస్తా. పిల్లలు వాళ్ళు టీవీ చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళు స్నానం చేయించేసి నేనైతే ఇక నా పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తూ ఉండండి. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇగో పట్టిన మిక్సీ అయితే పట్టయితే ఇగో పెట్టేసుకున్నాను అనమాట. పొద్దుడికి దోశ టిఫిన్ మాదైతే, అందుకనేసి పట్టేసి అయితే పెట్టుకున్నా. ఇంకా గిన్నెలు ఉన్నాయి సింక్లా, గిన్నెలు అయితే ఇప్పుడైతే తోముతా. మా పాప చూడండి, నేను మిక్సీ పడతా అంటే ఒకటే ఏడుతా ఉందనమాట. ఎత్తు ఆమెను ఎత్తుకొనే పట్టినా నేనైతే మిక్సీ దోశలకి పట్టినా. చూడండి ఎట్లా ఆడుతుందో. ఏంటిది? అది వాటర్ది అనమాట. ఇక్కడ చూడండి, అది ఉడబీకింది. ఉడబీకి దాంతో ఆట ఆడుతూ ఉన్నది. నేను ఇక్కడ ఉన్నా కాబట్టి ఇక్కడ నిల్చోబెట్టిన పాపనైతే. హాయ్ చెప్పు, హాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే నేను ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. వాటర్లో వాటర్లో వేస్తే ఏంటంటే ఇట్లనే ఉంటాయి అనమాట, వైట్గానే, బ్లాక్గా అట్లా కావన్నమాట, మంచిగా మంచిగా కనబడతాయి. అందుకనేసి ఇక నేనైతే ఇందులోనైతే వేసుకున్నా. అట్లనే తాలింపుకి ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే కూర అయితే వండుతాయి. ఇక ఇక్కడ గిన్నెలన్నీ తీసి మొత్తం సెల్ఫ్లలోనైతే పెట్టేసుకున్నా. కూర అయితే వండుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక వండుతున్నా. చిన్న గిన్నెలోనే వేస్తున్నా అనమాట. ఫ్రై చేస్తున్నా ఆలుగడ్డ, ఎందుకంటే పొద్దున వండిన పప్పు ఉంది, అందుకనేసి ఇక ఆలుగడ్డ ఫ్రై చేద్దామని చిన్న గిన్నెలోనైతే వండుతున్నా. బియ్యం కూడా కడిగేసి అయితే పెట్టేసుకుంటా. తొమ్మిదిన్నర అవుతుంది ఇప్పుడు టైము. ఇంకొక గంటలో వచ్చే వచ్చేస్తారు అనమాట. టెన్కి లేకుంటే టెన్ థర్టీకి అట్లా వస్తారు. ఆ లోపు నేనైతే బియ్యం కూడా కడిగి రైస్ కుక్కర్ అయితే పెట్టేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇక కూర అయితే అయిపోయిందనమాట, ఉడికింది చూడండి. ఫ్రై చేసిన ఆలుగడ్డ ముక్కలు చిన్న చిన్నగానే కట్ చేస్తాను నేను. ఏ వెజిటేబుల్స్ అయినా సరే, ఏ కూరగాయలైనా చిన్న చిన్నగానే కట్ చేసి అయితే వండుతా. కుక్కర్లోనైతే అన్నం అయితే పెట్టేసుకున్నా, అవుతుంది. ఏంటంటే వాటర్, నల్ల వాటర్ అయితే రాలేదు. ఆ వాటర్తో కడిగి టిన్నులో అయితే పోసి రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఈ వీడియో అంతే అండి. ఇంకా మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.